నమస్తే, జై శ్రీరామ్. ఈరోజు నా ఫ్రెండ్ ఫామ్లో ఒక అనిమల్ క్రాసింగ్ అవుతుంది. ఫీమేల్ పెద్దగా ఉంది, బోర్ చిన్నగా ఉంది. సో ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ యూజ్ చేస్తాము. ఏంటంటే కింద పీట కింద పీట పెట్టేసి అనిమల్ వన్స్ పైకి ఎక్కిన తర్వాత పీట కింద అడ్జస్ట్ చేసి నిల్చోబెట్టేస్తే ఫీమేల్ పెద్దగా ఉండి మేల్ చిన్నగా ఉన్నా కానీ హైట్ అడ్జస్ట్మెంట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో అనిమల్ తిరిగి తిరిగేటప్పుడు కంపల్సరీ మనిషి ఉండాలి. పీటను కూడా సైడ్కి అట్లా ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ జరుపుతూ ఉండాలి దాని తగ్గట్టుగా.
हाँ, अच्छा, उधर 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 जा रहा है।
ఫీమేల్ కదిలిందంటే కింద పీట కూడా జరుపుతూ ఉండాల. సో ఇది ఒక సింపుల్ టెక్నిక్. మనకు బోర్ అనేది ఫీమేల్ పెద్దగా ఉండి సీనియర్ బోర్ లేనప్పుడు ఇలా మనము ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఈ టెక్నిక్ యూజ్ చేసుకోవచ్చు.
नहीं यार,
ముందు మేము ముందు అయితే దీనికి ఇక్కడ సిమెంట్ ఇటుక పెడతా అంటే సిమెంట్ ఇటుక కంటే ఇలా పీట ఒకటి చేపించేసుకుంటే వన్ అండ్ హాఫ్ ఫీట్ వెడల్పుతోటి ఒక టూ ఫీట్ పొడవు వేసుకుంటే నీట్గా సెట్ అవుతుంది.
तो सुबह भी अच्छा हुआ था। तो अकेला कैसा किया पेट से?
डाल दिए थे फिर वो धरा के डाल दिए।
ఈ ఫీమేల్ కూడా సైలెంట్ హీట్లో ఉంది. ఇది సైలెంట్ హీట్లో ఉంది. మేలే డిటెక్ట్ చేసి క్రాస్ చేసింది, మనం డిటెక్ట్ చేయలేక చేయలే చేయలేకపోయినాము.
तो वहाँ डाउन में है।
సిమ్టమ్స్ ఏం లేవు సైలెంట్ హీట్లో. సైలెంట్ హీట్ ఏంటంటే మనకు అనిమల్లో ఫిజికల్ చేంజెస్ ఒకటి, తర్వాత దాని బిహేవియరు ఏం మారదు. సైలెంట్ సైలెంట్గా పడుకొని ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ ఏదైతే స్వెల్లింగ్ కానీ వాటర్ డిశ్చార్జ్ అవ్వడము, అది పోయి దేనికన్నా వేరే ఫీమేల్ మీద ఎక్ ఎక్కే ఎక్కడము అలాంటిది ఏమి ఉండవు. మామూలుగా అవి సైన్స్ అవి. ఇలాగా ఇద్దరు మనుషులు ఉండాలా, ఆ ఫీమేల్ పక్క జరిగేటప్పుడల్లా మనం ఈ పీటని జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలా.
అంతే. పడింది పడిందా?
ఎప్పుడు జనరల్గా ఇలా జరిగేది ఓన్లీ మనకు మేల్ సైజ్ కొంచెం చిన్నగా ఉండి ఫీమేల్ పెద్దగా ఉన్నప్పుడు.
సైడ్కి సైడ్కి
ఫీమేల్ చాలా పెద్ద పెద్దది ఇది, మేల్ దానిపైన కొంచెం చిన్నగా ఉంది. మేల్ కూడా పెద్దదే, కాకపోతే ఫీమేల్ చాలా పెద్దది. ఇంకా ఫస్ట్ క్రాసింగ్ ఇప్పటికే ఇది హండ్రెడ్ ప్లస్ ఉంటుంది వెయిట్ ఫీమేల్.
तो
కొంచెం జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
अरे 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 चलो चलो, लगा लगा, पेटे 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 लगा।
పెట్టు పెట్టు పీట పెట్టు.
हाँ हाँ, वो लगा, तू लगा। అయిపోయింటుంది అనిల్.
ఎక్కుతుంది, మళ్ళీ ఎక్కుతుంది, మళ్ళీ ఎక్కిన మళ్ళీ పెట్టండి పీట. ఇది దీంట్లో మనకు ఫీమేల్ హైట్ ఉంటే ప్రాబ్లం ఏంటంటే కంపల్సరీ ఒక మనిషి అనేది కంప మనిషి కంపల్సరీ అక్కడ
పాస్ వస్తుంది అది.
దాన్ని అక్కడ కంపల్సరీ అడ్జస్ట్ చేసి ఇన్సర్ట్ చేయాల్సి వస్తుంది.
लगाओ।
ఇట్లా కంపల్సరీ ఇట్లా చేయాల్సి వస్తుంది.
ఏ ఫస్ట్ పీట మీదకి ఎక్కి కాళ్ళు పోతాయి. దాంట్లో వేస్తే అది కొంచెం డౌన్ ఉంటుంది.
वो वाला डाउन है ना वहाँ।
हाँ, उसका निकालो, चलो।
వా నీవా
తిప్పులు తిప్పులు సాధారణ చేసింది అది పడతాను లెక్క.
సో క్యాబిన్ మార్చేసాం ఇక్కడికి.
यहाँ डाउन है ना क्या?
అక్కడ ఇది కొంచెం స్లోప్, న్యాచురల్ స్లోప్ ఉంది బెడ్డింగ్లోనే, అందుకని డైరెక్ట్గా న్యాచురల్ స్లోప్కే అడ్జస్ట్ చేసినాము.
उधर हाइट है, वहाँ यहाँ डाउन है।
సో ఇలాగా స్టూల్ వాడుకుంటే మనకు వర్క్ అనేది కొంచెం ఈజీగా అవుతుంది. మేలు మన దగ్గర కొంచెం చిన్నగా ఉన్నప్పుడు.
ఇప్పుడు పెట్టండి స్టూల్లో. రే స్టూల్, నా స్టూల్ ఏమన్నా బాగుంటుంది.
బాయ్ స్టూల్ రగ్దే బాయ్.
స్టూల్ వేస్తే మళ్ళీ తీసేస్తుంది.
नहीं ठीक है,
ఇప్పుడు ఇంకా కదలదు లేదు, ఆడ వేసేసే స్టూల్.
తీసేసినా కూడా వస్తాను పోతుంది పట్టేటప్పుడు.
స్టూల్ స్టూల్ కదల కదలదులే ఇప్పుడు, అనిమల్ కదలదులే,
కదలదు, ఎందుకంటే అది డౌన్ దిగే కదిలే ఆప్షన్ లేదు. అక్కడ నిలబడుకుంటే
దానికి ఆప్షన్ కూడా లేదు, కదిలే ఆప్షన్.
అయిపోయిందిలే, ఏం అవసరం లేదు.
उधर डाउन है ना, इधर हाइट है कुछ
అట్లా దానికి మళ్ళీ స్టూల్ ఎత్తే అట్ట ఇట్ట కదిలి
స్టూల్ వేస్తే మంచి పొజిషన్లోకి వస్తుంది, దానికి అట్లా ఇబ్బంది ఉండదు.
ఆడ ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది పెట్టేసింది. అది ఎక్కడ కదలలే, ఇంకా సరిపోతుంది ఊరికే.
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా. అట్లుండు అట్లుండు.
ठीक है, पूरा हाइट में है ना, उधर रहता वाले इसको डाउन से।
ఇంకా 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 మూడు ఉన్నాయి కదా క్రాస్ ఐడినా కొండరెడ్డినా
పడిందే ఇంకా ఇప్పుడు
ఒకటి ఎఫ్ వన్ ఒకటి లార్జ్ వెయిట్ ఒకటి అయిందా లేదా అనేది డౌట్. అది ఇది
ఇప్పుడు తీసేసింది.
ఇదా
అయిపోయిందా?
యాది చెప్పు.
ఇప్పుడు
అంటే కడుపు కనిపిస్తుంది కదా, కడుపు కనిపిస్తుంది దీనికి కూడా.
బాబు ఇది అయిందా లేదా బాబు?
లేరా
చెప్పు బాబు.
కట్టిందినా? కట్టింది, డౌట్ ఏం లేదు, కట్టింది.
उसको आप निकाल दे।
निकाल दो
అప్పుడే నీకు కడుపు కనిపిస్తుందనా?
उसको, एक मार्क मारो, रेड मार्क, रेड मार्क,
సోమ ఏమంటానంటే అసలు ఇది కట్టనే కట్టలేదు.
లేదు లేదు, కట్టింది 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 కట్టింది.
रेड मार्क डालो। हाँ बस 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 बस, छोड़ दो छोड़ दो छोड़ दो रे।
ఎందుకు చేసేది బాబా, నాకు అర్థం కాదు. వేసిన దాంట్లోనే చేయాలా?
लेने ले चलो।
అది మార్ క్రాస్ అయిపోయిందని కన్ఫర్మేషన్ కాదు, ఇంకా మార్కింగ్.
ఫస్ట్ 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 షాట్ అది.
ఇదా రెండు సార్
రెండు అంటే ఈరోజు కాదు, రెండో షాట్ అంటే రేపు ఈరోజు ఎంత దిగినా కాదు, రేపు వేయాలా.
పొద్దున ఒకసారి.
రేపు వేస్తే రెండు వేసినట్లు లెక్క.
దానికి.